Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్, నేను మీ డ్రెస్సింగ్ స్టార్ రవి. ఓడిపోతే అంటారు మాజీ. ఇప్పుడే చూశాను OG. OG గురించి సింపుల్గా చెప్పాలంటే ఊచకోత, miracle, goose bumps, world record, ఇలా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. Pawan Kalyan గారు ఏంటి, ఆ లుకింగ్ ఏంటి, అబ్బా ఎలా చూపించారంటే అసలు చెప్పాలంటే నా మాటలు రావట్లేదు. ఒకప్పుడు తమ్ముడు మూవీ చూసిన హీరోలాగా ఆ లుకింగ్ కనిపించింది. ఒకప్పుడు తమ్ముడు మూవీ సుమి తమ్ముడు మూవీ ఎలా ఉంది, గబ్బర్ సింగ్ మూవీ ఎలా ఉంది, ప్రతి ఒక్క మూవీ ఇట్టు కొట్టారు. ఈ సీన్లో ఇందులో మాత్రం ఎలివేషన్స్, ఫైట్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
సినిమా మొత్తం బీజిఎం ఉందంటున్నారు కదా,
బీజిఎమ్స్ లో కొట్టారు తమన్ గారు. స్టోరీ అవన్నీ చాలా బాగున్నాయి. కానీ ఒకటి మీకు ఎవరికి అర్థం కాలేదు, గంజాయి నుంచి ఒక ట్రక్ వాడిని దాని గురించి తీశారు. ఇందులో ఫస్ట్ హాఫ్ లో ఏంటంటే మన Pawan Kalyan గారు కొంచెం కొద్దిగా లేట్గా ఎంట్రీ ఉంటుంది. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు. చెప్తున్నాను కదా, Pawan Kalyan గారిని చాలా అంటే చాలా బాగా చూపించారు. ఫస్ట్ ఫైట్ అయితే వైట్ షర్ట్ వేసుకొని బ్లడ్ నరుకుతుంటే ఆ బ్లడ్తో వాటర్ తడిపినప్పుడు ఆ షర్టుని జెండలాగా కట్టారు. OG అంటే ఒక్కొక్కరు ఆ మూవీలో చెమటలు పట్టిపోతుంది. చూపించే విధానం చాలా బాగుంది. ఇంకోటి చెప్పాలి మీకు ఏంటంటే ఇందులో హీరోయిన్ కూడా ఫస్ట్ టైం చనిపోతుంది, ఒక సెంటిమెంట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా బోర్ లేదు. సినిమా చెప్తున్నా, ఫస్ట్ డే కలెక్షన్ అయితే ఆల్రెడీ పెట్టిన అమౌంట్ అయితే రావచ్చు. ఇంకొకటి చెప్పాలి ఏంటంటే ఈ సినిమాలో ఒక ఒక డైలాగ్ ఉంటుంది, Pawan Kalyan చెప్పారు ఏంటంటే జింక తొంభై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, పులి అరవై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది, అయినా కూడా జింక దొరుకుతుంది.
సినిమాలో హైలైట్స్ ఏంటి?
ఎందుకు దొరుకుతుంది? భయం. ఆ భయం దొరుకుతుంది. ఆ భయం పుట్టించింది ఎవరు? జై ఓజస్ గంభీరా, జై Pawan Kalyan, బాబులకే బాబు, మా Pawan Kalyan బాబు.
డిఫరెంట్ యాంగిల్ చూస్తాం. అంటే ఇంకా ఇంకా బాగుంటే ఇంకా ఇంకా చూపించుడు, ఇంకా బాగుంటే ఇంకా బాగుంటే అనిపిస్తుంది. అంతా బాగా చూపించారు Pawan Kalyan గారి. నిజంగా చెప్తున్నా, OG ఇది ఒక సునామీ అని చెప్పొచ్చు. ఛానల్ తర్వాత మళ్ళీ Pawan Kalyan గారి ఒక ఫుల్ బిర్యానీ పెట్టిన అనుకోవాలి, డైరెక్టర్ కాదు. నిజంగా చెప్తున్నా, మాటలు లేవు. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. Pawan Kalyan కెరియర్ లా ఇది బిగ్గెస్ట్ మూవీ. మళ్ళా నిజంగా సుజితన మీరు ఎక్కడున్నా హ్యాట్సాప్, ఈ సినిమా తీసినందుకు నిజంగా హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. Pawan Kalyan fans కి ఇట్లా కాళ్ళ దగ్గర తీసిన cinema, that is power star.
సినిమాలో మైనస్లు ఏంటి? ప్లస్లు అన్నీ ఓకే కానీ సినిమాలో మైనస్లు ఏంటి?
ఒకటే చెప్తున్నా, అంటే మిస్ ఒక భార్య కోసం కష్టపడతాడు. ఒక అంటే ప్రతి సీన్స్ బాగున్నాయి, ప్రతిదీ బాగున్నాయి. అంటే ఒక సమాజ సేవ కోసం ఉంది సినిమా. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్. జై పవర్ స్టార్.
ఇమ్రాన్ హష్మీ గారు ముందే చెప్తున్నా, ఆయన హీరో లెక్క చూసినాం, ఒక విలన్.
లోపల స్క్రీన్ మీద కాదు తలకాయలు లేవడం, థియేటర్ లోపల అయితే కుర్చీలన్నీ ఇరగొట్టారు పట్టి. చాలా బాగుంది సినిమా. Pawan Kalyan గారి కెరీర్ లో ఇలాంటి సినిమా మళ్ళీ రాదు. కేజీ కాదు, పీజీ కాదు, అంతా ఓజీ. అక్కడ కేజీ లేదు, పీజీ లేదు, అంతా OG. Pawan Kalyan the biggest. ఏ అమ్మ పుష్ప లేదు, కాంగ్రెస్ లేదు, పుష్ప లేదు, పుష్ప లేదు, కేజీఎఫ్ లేదు, బాహుబలి లేదు, అంతా OG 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 OG. Pawan Kalyan career లో సినిమా రాదు.
బాబులకే బాబు, బాబులకే బాబు, అన్నా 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 OG OG అన్నా
పుష్ప లేదు, పుష్ప లేదు, పుష్ప కాదు, కేజీఎఫ్ కాదు, OG. అన్న ఒక్క నిమిషం, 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 ఒక్క నిమిషం.
బాబులకే బాబు, బాబులకే బాబు, OG
OG, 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 OG. అన్నా అన్నా ఒకటే విషయం చెప్తున్నా. అన్నా అన్నా ఒక్క విషయం.
బాబులకే బాబు, బాబులకే బాబు, అన్నా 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 అన్నా
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు. ఆగు. అన్నా, అన్నా, ఇక్కడ ఇక్కడ కేజీ లేదు, పీజీ లేదు, OG.
OG OG OG
కేజీ లేదు, పీజీ లేదు, OG. Pawan Kalyan గారి కెరీర్ సినిమా రాదు.
అరే అన్నా, యాంటీ
అన్నా అన్నా
సూపర్ హిట్ మూవీ అన్నా.
బ్యాన్స్, యాంటీ బ్యాన్స్, మీరు సినిమా చూడకూడదు భయ్.
యాంటీ ఫ్యాన్స్ అన్నా, నేను అన్నా సినిమా సూపర్, సినిమా
మా సినిమా మేము చూసుకుంటాం, మా సినిమా మేము చూసుకుంటాం. అన్న రెండు వేల కోట్ల, రెండు వేల కోట్ల
cinema super.
రెండు వేల కోట్లు క్రాస్ అన్నా, క్రాస్, రెండు వేల కోట్లు క్రాస్.
సినిమా సూపర్ గిడ సూపర్. నేను నిజం చెప్తున్నా,
నా గుండె మీద ఒట్టు అన్న, cinema cinema hit
Unlimited acting, unlimited performance ఎలా తీసింది సినిమా సూపర్.
hundred పర్సెంట్ రెండు వేల కోట్ల ప్రజలు వచ్చి సినిమాలు చూస్తారు, ప్రజలు వచ్చి సినిమా చూస్తారు.
మీరే మాట్లాడతారు.
సినిమా బాగుంది, కంటెంట్ ఉంది, దమ్ముంది. Hundred percent, hundred percent.
super అన్న, సినిమా బాగుందన్న, చూడండి అన్న ఒకసారి వచ్చి.
Thaman bhai నీ కాలు మొక్కాలి, సుజిత్ భాయ్ నీ కాలు మొక్కాలి. గుడి కాదు, పెద్ద పెద్ద గుడిలు కట్టాలి, ఒక తిరుపతి కట్టాలి. జై జై
సినిమా మాత్రం బంపర్ హిట్ అంతే. Pawan Kalyan నేను ఎలా చూడాలనుకున్నామో ఎన్ని సంవత్సరాలు, ఇప్పుడు అలా చూస్తున్నాం అంతే. ఇంకేం సినిమా క్లైమాక్స్ హైలైట్, మొత్తం సినిమానే హైలైట్ అన్న.
ఏం నచ్చింది నీకు సినిమాలో?
Pawan Kalyan అన్న పది సంవత్సరాల నుంచి ఆ చూడాలని స్క్రీన్ మొత్తం జబర్దస్త్ ఉందన్న అంతే.
అంటే డైరెక్షన్ బాగుందా?
జబర్దస్త్ ఉంటుంది సినిమా, అందరు చూడాల్సిన సినిమా అంతే.
అంటే Pawan Kalyan మాత్రమే హైలైట్ అని అయిందా, ఇంకా సినిమాలు ఇంకేమైనా ఎలిమెంట్స్ ఏమైంది?
అరే అన్న విలన్ అయినా హైలైట్ అన్న, విలన్ అయినా హైలైట్ ఉండు. మ్యూజిక్ మాత్రం తమనన్న నువ్వు కేక అంతే. సుజిత్ అన్న గురించి చెప్పకని అవసరం లేదు ఇంకా అంతే.
హీరోయిన్ హీరోయిన్ ఎలా ఉంది? హీరోయిన్
హీరోని అంత చిరటల్లో ఉందన్న, ఏమంత లేదు, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోద్ది. హీరోని హైలైట్, హీరో తమనన్న సుజిత్.
ఓన్లీ హీరో హైలైట్ అయింది కానీ హీరో హీరోయిన్ హైలైట్ కాలేదు.
ఆ కాలేదు సినిమాలో, ఆమె మాత్రం కాలేదు.
డిసప్పాయింట్ ఉన్నా ఏమన్నా?
డిసప్పాయింట్ ఒక సాంగ్ అంతే, హీరోని ఏం లేదు, ఆడికే చనిపోదు.
ఓకే.
ఫుల్ అట్లాంటి పది ఫుల్ మీల్స్ అన్న అమ్మ తోడు ఏమైనా కొడుతున్నారా? అబ్బా అబ్బా, ఇగో నేను చెప్తున్నాను, ఒకటే చెప్తున్నా అన్న, ఇగో ఆయన పాదాది వందనాలు చెప్పరా ఎవరికి. ఇగో ఈ సినిమాకు main Thaman hero, Thaman main hero. Next next ఎవరి నెక్స్ట్ ఎవరంటే సుజిత్, దాని తర్వాతనే పవన్ అన్న. నిజం చెప్తున్నా, పవన్ అన్న ఏం కొట్టినావన్న అమ్మ తోడు నీ కాలు మొక్కాలు అన్న. మ్యూజిక్ మాత్రం మ్యూజిక్ ఎవరు ఆయన తమన్ భవిష్యత్తులోనే మ్యూజిక్ ఇట్లాంటి మ్యూజిక్ కొట్టలేవు, కొట్టాడు ఇక కొట్టాడు. ఏం కొట్టిండో మన ఎవరు ప్రెజర్ చేసిండో తెలియదు కానీ ఈ సినిమా మాత్రం ఈ సినిమాని మాత్రం ఏమన్నా కొట్టిండు నా సినిమా మాత్రం. ఆ మ్యూజిక్ ఎట్లా వచ్చిందిరా బాబు. నేను సినిమా కన్నా వంద రెండు వేల కోట్లు ఎట్లా వస్తుంది, మ్యూజిక్ వల్ల రెండు వేల కోట్లు వస్తుంది, మ్యూజిక్ వల్లనే వస్తుంది. దాంతో జై జై పిఎస్పికే.
మూవీ బ్రో సుజిత్ గారు చేశారు భయ్యా. రన్ రాజా రన్ తో రన్ రన్ రాజా రన్ తో రేస్ మొదలెట్టిండ్రు, సాహోతో సాహసం చేసిండ్రు, ఓజీతో పవర్ స్టార్ ఫ్యాన్ అనిపించుకున్నాడు మన సుజిత్ గారు. అట్లా ఉంది సినిమా బ్రో. తమన్ కొట్టిండు మ్యూజిక్, మామూలు కొట్టిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అందరూ వెళ్ళాలనుకుంటారు లండన్. ఈ సినిమా తిరిగి తీసిండు తమను, దుమ్ము లేపిండు పైకి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మాత్రం.
ఇప్పుడే ఓజీ సినిమా చూశాను, ఇప్పుడే ఓజీ సినిమా చూశాను, చాలా బాగుంది. వంద కేజీఎఫ్ ఒక సినిమాలో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఓజీ సినిమా, మామూలుగా లేదు. అది ఒక డైలాగ్ ఉంది, అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తే ఎలా ఉంటుందో ఆ డైలాగ్ గూస్ బంప్స్ వస్తున్నాయి. మామూలుగా లేదు సినిమా, ఇది బ్లాక్ బస్టర్. ఇది సుజిత్ కి కమ్ బ్యాక్, Pawan Kalyan కమ్ బ్యాక్. ఇది బ్లాక్ బస్టర్ సినిమా, మామూలుగా లేదు cinema. Goose bumps, double triple hit. Music చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, అన్ని బాగున్నాయి సినిమాలో. బ్లాక్ బస్టర్ సినిమా ఇది.
బ్లాక్ బస్టర్ క్లైమాక్స్
అవును, స్పెట్స్ పెట్టుకోరా పర్లేదు, బాగుంది. ఎలా అనిపించింది సినిమా?
బాగుంది, బ్లాక్ బస్టర్.
కాదు, మిమ్మల్ని సినిమాకి ఎలా రానిచ్చారు? ఏ కదా
చాలా
ఏ సర్టిఫికేట్ కదా మిమ్మల్ని లోపలికి ఎవరు రానిచ్చారా?
డాడీ
ఎవరు రానిచ్చారా మిమ్మల్ని?
Pawan Kalyan టికెట్ బుక్ చేసిన
మనల్ని ఎవరు ఆపేది?
ఆపేది?
మొత్తం చూడొచ్చు.
కానీ ఓకే, చాలా బాగుంది మూవీ అయితే. పిల్లలు కూడా అంటే మరి ఫిఫ్టీన్ ఇయర్స్ అండర్ ఏజ్ వద్దు కానీ ఎయిటీన్ ఇయర్స్ నుంచి అయితే సూపర్ మూవీ అసలు చూడొచ్చు. అంటే మనం అక్కడ నరకడం అనేది నెగిటివ్ థింకింగ్ తీసేయాలి. ఆయన దేనికోసం పోరాడాడో దాన్ని చూపించాలన్నమాట పిల్లల్లో చూపించే విధానం కూడా. సూపర్ ఎంజాయ్ చేశాను. మ్యూజిక్ తమన్ గారి మ్యూజిక్ అయితే హైలైట్ అసలు, చాలా బాగా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది, చాలా సూపర్ అంటే సూపర్ హిట్. మా పవన్ నేను బాగా చూపించారు, సూపర్. ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆయన దేనికోసం చేస్తారో చెప్పాల్సి సెకండ్ ఉంది. ఆ సూపర్, ఆయన కూడా చాలా బాగుందండి మూవీ మాత్రం అసలు. నా I don't know. లేదండి, ప్రజెంట్ అయితే దాంట్లో ఏం చూపించలేదు. Rating five five out of five five out of.
బాగున్నారు.
మూవీ చూసావా?
చూసా.
చిన్న అంటే నిన్ను నువ్వు స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఎట్లా అనిపించింది?
నాకైతే సూపర్ అనిపించింది.
ఏం నచ్చింది నీకు సినిమాలో?
నాకే
ఏం నచ్చింది సినిమాలో?
డైలాగ్ చెప్తావా? Pawan Kalyan డైలాగ్ చెప్తావా?
చెప్పు.
లేదు. సూపర్ సూపర్.
Pawan Kalyan నీకేం నచ్చింది మూవీలో?
నాకైతే Pawan Kalyan యాక్టింగ్ నాకైతే సూపర్ అనిపించింది.
సినిమాలో ఉన్నావా?
ఆ చిన్నప్పుడు అర్జున్ దాస్
ఓకే, చిన్న జూనియర్ ఆర్టిస్ట్. ఎలా అనిపిస్తుంది అలా యాక్ట్ చేయడం?
నాకైతే సూపర్ అనిపిస్తుంది.
ఆ, ఓకే.
నిన్ను నువ్వు స్క్రీన్ మీద చూసుకున్నావు కదా, ఎలా అనిపించింది?
నాకైతే సూపర్. సుజిత్ సార్ సుజిత్ సార్కి అయితే thank you చెప్తున్నా, ఎందుకంటే చించేశారు.
ఉమ్. ఉమ్. నీ డైలాగ్ ఏముంది సినిమాలో?
నా డైలాగ్ అంటే ఏం లేదు, ఓన్లీ యాక్టింగ్, వాయిస్ మాత్రం వేరే వాళ్ళు.
ఉమ్. ఏం లేదా? వాయిస్ వేరే వాళ్ళు ఇచ్చారు. ఓకే. Pawan Kalyan డైలాగ్ చెప్తావా ఏదన్నా? Pawan Kalyan డైలాగ్ ఏమైనా చెప్తావా?
నాకు తెలిసిన డైలాగ్ అయితే ఏం లేదు.
సాంగ్.
వద్దా? సరే, రేటింగ్ ఎంత ఇస్తావు? రేటింగ్ ఒక టెన్ కి ఎన్ని మార్కులు ఇస్తావు?
Ten out of ten.
Ten out of ten.
Fighting వచ్చింది నాకు.
ఇంకా సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సూపర్
ఇంకా ఫైట్స్ ఎలా ఉన్నాయి?
సూపర్. ఫైట్స్ కొన్ని అయితే నా కోసం, ఇంకొన్ని వాళ్ళ పాప కోసం.
నువ్వు యాక్ట్ చేసావా ఈ మూవీలో?
అవును, సూపర్ అనిపించింది.
ఎలా అనిపించింది నీకు? ఇంకా ఎలా ఉంది? ఇంకెలా ఉంది మూవీ మొత్తం ఎలా ఉంది?
సూపర్ ఉంది.
Pawan Kalyan కోసం ఒక మేనరిజం ఒకసారి మళ్ళీ ఇలా అంటే. Thank you thank you.
ఇది అందరు ఫ్యాన్స్ చూడాల్సిన మూవీ ఇది. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ని ట్రోల్ చేయడానికి ఒక పాయింట్ ఉంది, ఆ సంధ్య థియేటర్ లో జరగడం ఇన్సిడెంటే. బట్ అది పక్కన పెడితే ఓవరాల్ గా మాత్రం అందరూ వచ్చి చూడాల్సిందే. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదు అలా చేస్తుంది. ఇప్పుడు ఫ్రాంక్ చెప్పాలంటే ట్రోల్ చేసేది, ఆ లైక్ ఇప్పుడు రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో ఒకటి వస్తుంది, og అంటే ఏంటంటారు ఇది ఒంటరిగా గెలవనోడు అని చెప్పి. అదే పాయింట్కి వస్తే రెండు వేల నాలుగులో జగన్ గారు వాళ్ళ సారీ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ ఫాదరు నలుగురు నలుగురితో కలిసి వచ్చారు. సిపిఎం సిపిఎం పార్టీ వాళ్ళే చేస్తున్నారు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాదు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో ఉండి ఆ YSRCP వాళ్ళే చేస్తున్నారు, ఆ పేటీఎం నా కొడుకులే చేస్తున్నారు. సో అందరూ కూడా ఎవరు కూడా Pawan Kalyan fans ఎవరు కూడా అల్లు అర్జున్ ట్రోల్ చేయడానికి లేదు. నేను పవర్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్ గా చెప్తున్నాను, అందరికీ తెలుసు అది. ఎప్పటికప్పుడు వాళ్ళందరూ ఒకటే, అల్లు అర్జున్ ఒకటే, Pawan Kalyan ఒకటే, అంతా ఒక ఫ్యామిలీ. ఈ మధ్యలో వచ్చిన పేటీఎం బ్యాచ్లు అందరూ మైండ్ లో పక్కన పెట్టేసి అందరూ వచ్చి సినిమాని బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఏదిరా మీ హీరో ఇట్లానే ఇట్లానే తీస్తారా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ ఓజీతో మొత్తము గొల్ల కొట్టేశాడు. అందరికీ చెప్తున్నా, రెండు వేల మందిని నరుకుతుంటే రక్తం ఇట్లా పారుతుంటానా. అది ముంబైలో అక్కడెక్కడో తుఫాను మొదలైంది, మన హైదరాబాదు ఇప్పుడు హైదరాబాద్లో తుఫాన్ పక్కా. ఓజీతో మన Pawan Kalyan అన్నయ్య ఒకటే చెప్పిండు, బతుకుండ్రా అబ్బా, మంచిగా బతుకుండ్రా అంటే ఎవరు బతకరు, ఇట్లా నరుకుతూనే చచ్చిపోతేనే బతుకుతారు. నిజం చెప్తే చాలా అంటే చాలా బాగుందన్న. Pawan Kalyan అన్నయ్యని నేను ఎల్బీ స్టేడియంలో ప్రీ రిలీజ్ ఈవెంట్కి పోయినప్పుడు వర్షంలో నేను సరిగా చూడలేకపోయి వర్షం పడ్డది. చాలా అంటే చాలా బా బాగా అనిపి కనిపించిండు. కత్తి పట్టుకోవడం కానీ ఆ నరకడం, ప్రతి షాటు ప్రతి సీను. అమ్మ బారి తమన్ మ్యూజిక్ కొట్టినంటే బాలయ్యకు కొట్టినట్టు కాదు, Pawan Kalyan కు కొట్టినట్టే వేరే లెవెల్ కొట్టిండు, అసలు ఊహించలేదు. టెన్ టు టెన్ ఇస్తా, ఎందుకంటే Pawan Kalyan dad fan, Pawan Kalyan dad fan.
O G O G O G original gangster. రెండు సంవత్సరాలు వెయిట్ చేపించారు, రెండు సంవత్సరాలు వెయిట్ చేపించారు. ఈ రెండు సంవత్సరాలకి ఈ రోజు తెరదించాడు అన్న. ఒకటే చెప్తా ఉన్నా, ఆల్రెడీ దసరా దీపావళి ఈ రోజు నుంచే, ఒక నిమిషం ఉండు బ్రో, ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది చెప్తా ఉన్నాను. తమన్ ఆ బీజిఎం ఏంట్రా బాబాయ్, Pawan Kalyan బ్లడ్ ఎక్కించుకొని కొట్టావా? సుజిత్ ఆ డైరెక్షన్ ఏంటి, Pawan Kalyan బ్లడ్ ఎక్కించుకొని తీసావా? నర నరం ఎక్కించావురా. ఇదిరా మాకు కావాల్సింది సినిమా. ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటది అనమాట. ర్యాంప్ అంటే ర్యాంప్. ఈ రోజు నుంచి రికార్డులు పగలు తెంగుతాము, చరిత్రని సృష్టిస్తామని చెప్తా ఉన్నాం అనమాట. ఆ రేంజ్ లో ఉంది. Pawan Kalyan ఒకటే చెప్పాడు, నేను చిన్న హీరో చిన్న హీరో అని, చిన్న హీరో చిన్న హీరో అని సినిమా ఇండస్ట్రీకి రికార్డులకి బాంబు పెట్టాడు అనమాట. అలా ఉంటది. ఎవరితన్నా పెట్టుకోండి, పవర్ స్టార్ తో మాత్రం పెట్టుకోవద్దు. This is not a pan India, this is called Pawan India. అలా ఉంటది అనమాట. అన్నా వాళ్ళు ప్రతి ఒక్కరికి చేస్తారన్న. యాంటీ ఫ్యాన్స్ ఎంత మంది ఉంటారో అంతకు డబుల్ ఫ్యాన్స్ పెరుగుతూ ఉంటారు. ఎప్పుడో ఖుషి వచ్చింది, ఇప్పుడు ఎంత రెండు వేల ఇరవై ఐదు ఫ్యాన్స్ పెరుగుతూనే ఉన్నారు. ఫ్లాపులైనా కానీ పెరుగుతారు, హిట్లైనా పెరుగుతారు. కానీ ఈ సినిమా మాత్రం ఫ్యాన్స్ కాలరు తల అన్ని ఎగరేసుకునే రేంజ్ లో ఉందన్నమాట. ఒక మిజైల్ వెళ్తే ఎలా ఉంటుందో, this is called Pawan missile అనే చెప్పొచ్చు అనమాట. బీజిఎంకి అయితే మెంటల్ అంటే మెంటల్ ఎక్కింది బ్రో. బెంగళూరు నుంచి వచ్చా నేను, అలా ఉంటది Pawan Kalyan తో పెట్టుకుంటే ఫ్యాన్స్. కానీ నాకు నచ్చిన dialogue no rule no law, only Gambheera law అనే చెప్తారనమాట. అది మాత్రం అయితే వేరే లెవెల్ అనే చెప్పొచ్చు బ్రో. ఆ నరుకుడేంది, ఆ కత్తి పట్టుడేంది, ఆ డ్యాన్స్ ఏంది, అలా తిప్పడం ఏంది, కొరియన్ పిక్చర్లు చూడటమే కానీ అర్థం తెలియలా. కానీ ఈ సినిమాతో మాత్రం బ్రో వేరే లెవెల్లో తీసుకొని వచ్చాడనే చెప్పొచ్చు అనమాట. పోలీస్ స్టేషన్ ర్యాంప్ అన్నా చెయ్యి నరికేటప్పుడు ఆ సీన్ ఉంటుందా, గూస్ బంప్స్ వస్తుంది, ఆ లుక్స్కే భయపడాలన్న అలా ఉంటదన్న. పవర్ స్టార్ అంటే ఆ రేంజే వేరన్నా, ఆ కథే వేరన్నా.
ఆయనని ఎంత చూస్తానికి ఎంత తప్పిస్తామో Pawan Kalyan గారిని చూస్తే కూడా నాకు అదే ఫీలింగ్ వస్తుంది. ఏ రోజైనా కలవాలని వెయిట్ చేస్తున్నా, మా దేవుణ్ణి చూడడానికి వెయిటింగ్. నేను ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నా పక్కా.
బొమ్మ blockbuster movie. Elevation scenes అయితే never before ever after. K G F కన్నా చాలా ఎలివేషన్స్ బాగున్నాయి. క్లైమాక్స్ ఫైట్ కానీ ఇంటర్వెల్ ఫైట్ కానీ సూపర్ అసలు. బొమ్మ బ్లాక్ బస్టర్.
ఇంటర్వెల్ సీన్, ఒకప్పుడు ఇంటర్వెల్ సీన్ అంటే బాహుబలి మూవీ అనుకుంటుండ్రి, ఇప్పుడు బాహుబలి మూవీ దాని క్రాస్ దాటింది. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఎక్సలెంట్. Pawan Kalyan తన లైఫ్లో కానీ ఇంకో నెవర్ బిఫోర్ ఇంకోసారి చేయడు కూడా, ఎవరు చేయలేరు కూడా అలాంటి scene interval scene. Five out of four point five.
చూడు ఇంకా స్టోరీ మన Pawan Kalyan అన్న ఆ యాక్టింగ్ కానీ ఆ డైలాగులు కానీ బాబా ఫైట్లు పోయా, ఏం ఫైట్లు పోయా, ఏం ఫైట్లు పోయా. చాలా రోజుల తర్వాత అన్న నుంచి ఇలాంటి ఫైట్లు కత్తి ఎత్తుకొని నరకతా ఉంటాయి, తలకాయలు తెగతా ఉంటాయి. బా ఇలాంటి ఫైట్లు కాదు కావాలి ఫ్యాన్స్ అందరికి కావాల్సింది ఇలాంటిది. దయచేసి అన్న ఇలాంటి సినిమాలు తీయన్న. ఆ సుజిత్ ఆ డైరెక్టర్ బా ఏం వాడాడు పోయా అన్ననే, ఎట్ట వాడాలట్ట వాడేసాడు అంతే. ఇంకా సాహో సినిమా కంటే మించుందన్నమాట ఈ సినిమాలు. ఒక్కొక్క సీన్ కానీ ఒక్కొక్క ఫైట్లు కానీ ఆ డైలాగులు కానీ అసలు ఎక్కడ తగ్గేది లేంటది అంతే. ఇంకా సినిమా అయితే హిట్ అయిపోయింది, ఇంకా ఇండస్ట్రీ హిట్ అయిపోయింది అంతే. ఇక్కడే కాదు అన్ని భాషల్లో హిట్ అయిపోయింది. అదో పక్క దేశంలో ఈ సినిమా పక్క దేశం ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎక్కడ బాంబేలో ఉంటుంది, తమిళనాడులో ఉంటుంది. ఈ సినిమా అన్ని రాష్ట్రాల్లో ఉంది, అన్ని దేశాల్లో ఉంది. చూడండి అందరూ, అందరూ సినిమా చూడండి. ఓజే ఓజే ఓజస్ గంభీరా, ఓజస్ గంభీరా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ చూపాం కదా. ఈమె ఏమనుకున్నది అంటే నేను సినిమా చూడలేదేమో, వీడికా డబ్బులు ఏమనుకుంది ఈమె, నా దగ్గర డబ్బులు ఉన్నాయి సినిమా చూసా, నా డబ్బులతో నా డబ్బులతో చూస్తావు ఇది ఇది నా ఈ డబ్బులతో చూసా. ఏమనుకుందనమాట, వీడికి రూపాయి కూడా ఉండదు, వీడికి దిక్కు లేదు, వీడి సినిమా చూడలేదు అనుకో. ఇదో సినిమా కూడా చూసా, ఇదో ఇదే టికెట్ చూడండి, సినిమా టికెట్ ఎంతనే పర్లే చూసిండి అందరూ.
ఒక్క మినిట్ ఒక సెకండ్ మిస్ అవ్వకుండా మూవీ చూస్తారు మీరు అందరూ, ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వరు, అంత బాగుంది మూవీ. మీరు ప్రతి మూవీ ప్రతి ఫ్రేమ్ నేను చెప్తున్నా ఎంజాయ్ చేస్తూ చూస్తారు హ్యాపీగా. ఇది మా బ్రాండ్, ఇంకొంచెం ఇది మా బ్రాండ్. Thank you, bye. చాలా చాలా బైట్స్ ఇచ్చేసా, చాలా ఇచ్చేసాను.
కాదు, ఒక డైలాగ్ చెప్పొచ్చు.
తీసుకోలేదు. మేడం చెప్పండి, మూవీ ఎలా ఉంది? నిజంగా మీకు నచ్చిందా?
నిజంగా నచ్చిందా? అసలు మూవీ చూడక ముందే నచ్చింది. ఓన్లీ ట్రైలర్స్ ఫోటో రిలీజ్ చేస్తేనే పిచ్చెక్కిపోయిన ఫ్యాన్స్ మేము, the devotees మేము. అలాంటిది మూవీ చూసి వచ్చి చెప్తున్నా నేను, వేరే లెవెల్లో ఉంది. వెళ్ళండి, చూడండి, ఎంజాయ్ చేయండి. చూడకపోతే చూడండి, చూసి తప్పుగా రివ్యూ ఇచ్చే వాళ్ళని అస్సలు ఫాలో అవ్వకండి, వాళ్ళ మాట వినకండి. కళ్ళు ఉంటే చెవులు ఉంటే వెళ్ళి సినిమా చూడండి. కళ్ళు చెవులు లేని వాళ్ళే బ్యాడ్ రివ్యూస్ ఇస్తారు, చెవులు వినిపించిన వాళ్ళు.
మన సినిమా మొత్తం రక్తపాతం ఉంది, లేడీస్ రావచ్చు అంటే మీరు ఏం చెప్తారు మేడం?
నేనే నేను లేడీనేగా, నేను లేడీనే కదా, మరి నేను చూశాను కదా, అంత బాగుంది మూవీ. అసలు ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఎలా ఎట్లా క్లియర్గా చేయాలో అలా చేసి చూపించారు. ఎక్కడ ఎక్కడ బ్యాడ్ లేదు, ఎక్కడ వల్గారిటీ లేదు. ఎక్కడైనా సరే ఆయన ఏ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఏమంత ఓ బ్లడ్ షెడ్ ఏం కనిపించలేదు, చాలా నీట్గా తీశారు. ఇంకా అంతే. ఇప్పుడు ఎవరైనా అట్లా అమ్మా అసలు నేను చెప్తున్నా మూవీ సెకండ్ సెకండ్ మిస్ అవ్వకుండా చూడాల్సిన మూవీ. అసలు అంత బాగుంది ఫైట్. Pawan Kalyan గారు ఆయన ఏంటండి బాబు, దేవుడు అంటే ఇలా కూడా ఉంటారా అసలు? కలియుగంలో దేవుడు ఇలా పుడతారా? అదే కలియుగంలో దేవుడు అండి ఆయన నిజంగా. అక్కడ ప్రజల్ని కాపాడుతున్నాడు, ఇక్కడ మూవీతో మమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా మనసు ముందు అదే చాలు మాకు. అసలు వేరే లెవెల్ అండి.
మేడం మొత్తం ఎలివేషన్ మీద ఫోకస్ పెట్టారు, క్లైమాక్స్ అంత అంత బాగాలేదని చాలా
క్లైమాక్స్ బాగాలేదా చెప్తున్నాను కదా, కళ్ళు చెవులు పని చేయని వాళ్ళు ఇవన్నీ కమెంట్స్ చేస్తారు. కళ్ళుతో చూడండి, చెవులతో వినండి, వెళ్ళి చూసిరండి టికెట్ కొనుక్కొని, అప్పుడు రివ్యూ ఇవ్వండి. నేను చెప్పేది అది.
పార్ట్ టూ ఉందంట కదా మేడం, ఓజీ పార్ట్ టూ ఉందంట కదా.
పార్ట్ ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అసలు కళ్యాణ్ గారు ఎన్ని మూవీస్ చేస్తారని వెయిట్ చేస్తున్నాం కదా ఇక్కడ ఫ్యాన్స్ డివోటీస్ మీ.
మా సాహో రిఫరెన్స్ కూడా ఉందంట కదా, నిజమేనా అది?
ఏంటి సాహో రిఫరెన్స్ నాకైతే తెలీదు, నేనైతే వినలేదు.
సాహో రిఫరెన్స్.
మేబీ ఉంటే ఇంకా మంచిది. అసలు కళ్యాణ్ గారు మల్టీ స్టార్ అంటే స్టార్ ఫిలింలో చేస్తారంటే ఇంకా హైప్ పక్కన హీరోకి వస్తుంది తప్పితే మా కళ్యాణ్ గారికి రాదు. మా కళ్యాణ్ గారి వల్ల ఇంకొకరికి అవసరం అవుద్దేమో కానీ కళ్యాణ్ గారు ఎప్పుడు అక్కడే ఉంటారు దేవుడు.